JEE advanced 2025 ఫలితాల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ మన శ్రీ చైతన్య తెలుగు రాష్ట్రాల విద్యార్థిదే. ఇక ఐఐటికి బ్రాండ్ శ్రీ చైతన్యనే.
నైరుతి మందగమనంతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ ఎండలు పెరిగాయి. నైరుతి రుతుపవనాల విస్తరణతో ఏపీ, తెలంగాణలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడటంతో వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. రోహిణి కార్తె మొదలయ్యే సమయంలో వర్షాలు ప్రారంభం కావడంతో ఈ వేసవిలో ఆ ప్రభావం కనిపించలేదు. అయితే ఇప్పుడు వాతావరణంలో మార్పు వచ్చింది. నైరుతి రుతుపవనాలు మందగించాయి. దాంతో వర్షాలు తగ్గాయి. పశ్చిమ దిశ నుంచి వేడి పొడిగాలులు మొదలయ్యాయి. అటు ఎండలు కూడా తీవ్రంగా పెరిగాయి. చాలా ప్రాంతాల్లో గరిష్ట ఉష్ణోగ్రత 42 డిగ్రీల వరకు నమోదవుతున్నాయి. ఏపీలోని కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లోనూ ఇటు తెలంగాణలోని పలు జిల్లాల్లోనూ పగటి ఉష్ణోగ్రత పెరిగింది. మరోవైపు రానున్న 24 గంటల్లో కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో ఉరుములు మెరుపులతో వర్షాలు పడనున్నాయని ఐఎండీ తెలిపింది. కొన్ని ప్రాంతాల్లో ఎండల తీవ్రత కూడా కొనసాగనుంది. అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాల్లో ఓ మోస్తరు వర్షాలు పడవచ్చు. ఇక విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, ప్రకాశం, నంద్యాల, నెల్లూరు, పల్నాడు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడనున్నాయి. తెలంగాణలో కూడా ఇవాళ రేపు ఓ మోస్తరు వర్షాలు పడే సూచనలు ఉన్నాయి.